హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మళ్ళీ మా అమ్మమ్మ గారితో ముచ్చట్లు. ఈరోజు నైట్ మొత్తం ఇంకా మాకు అయిపోయింది అనమాట. ఏమమ్మమ్మ, ఈరోజు ఏమేమి మాట్లాడాలనుకుంటున్నావు? ఈరోజు ఏమైనా పాటలు పాడి వినిపిస్తావా?
వినిపిస్తా.
గట్టిగా.
వినిపిస్తామా.
ఏం పాటలు పాడతావు ఈరోజు?
ఇక నాకేది వస్తుందో అదే ఇక.
అమ్మమ్మ, ఏం లేదు కానీ ఈరోజు లైవ్ చేసిన నేను. అబ్బా, లైవ్ లో తలకాయ నొప్పి వచ్చేసింది నాకు ఈరోజు బాగా. నా వల్ల కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొంచెం కొబ్బరి నూనె పెట్టమ్మమ్మ.
పెడతామ్మా.
పెడతావా?
పెడతా.
పెట్టవా? కొంచెం కొబ్బరి నూనె పెట్టవా? తలనొప్పి లేస్తుంది బాగా.
మంచిగా.
బాగా తలనొప్పి లేస్తుంది అమ్మమ్మ, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఆ తలనొప్పి ఏది చేసేది? గుంటగాడే రాకు తేవాలి. అప్పుడు తెచ్చేది మా అమ్మ.
మరి ఇప్పుడు కొబ్బరి నూనె నేను పెట్టుకుంటున్నా కదా, దీనివల్ల ఏం ప్రయోజనం ఉండదా?
ఏముంటదమ్మా? ఏం మంచిగా.
తలనొప్పి లేస్తుంది, ఏం చేయాలి అసలు? ఏం చేయాలి చెప్పు.
అప్పుడు మా అమ్మ ఏం చేసేదంటే మంచిగా నూనె గురిగిలల్లా.
ఇప్పుడు పాయ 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 పెట్టాలంట కదా, నిజమేనా?
అవును, నిజమే. మరి ఇంత మంచిగా సన్నగా చేసి ఇగో ఇట్లా వాపి పెట్టేది మా అమ్మ.
మీకు ఎంట్రుకలు బాగా పెరిగేటి.
పెరిగేది.
నల్లగా కాకుండా ఎంట్రుకలు తెల్లగా కాకుండా ఉండాలంటే ఏం చేయాలమ్మమ్మ?
ఏం చేయాలనా?
ఎంట్రుకలు తెల్లగా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి? గుంటికాడికి రాకు తేవాలి. గుంటకాడికి రాకు తెచ్చి మంచిగా ఒక ఎల్లిపాయ వేయాలి.
గుంటెగలగరా అక్క?
నూనె పోయాలి. ఇంత ఓమ వేయాలి.
వామ.
ఓమ.
అచ్చా.
ఇంత ఇంత జీడిగింజ వేయాలి. ఇక అప్పుడు అప్పుడు
ఇటు చిన్నగా పాయలు పెట్టమ్మమ్మ, బాగా తలనొప్పి ఉంది.
పెడతామా.
అయితే ఇంకా ఇప్పుడు చెప్పు, ఎంట్రుకలు తెల్లగా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అది చెప్పు. మన ఫ్రెండ్స్ కూడా అందరు వింటారు. తెల్లగా కాకుండా ఉండాలి, ఎప్పటికీ తెల్లగా కాకూడదు, ఏం చేయాలి చెప్పు.
ఏం చేయాలో, మా గుంటగాడికి రాకు తేవాలి. గుంటగాడికి రాకు తెచ్చి మంచిగా పసరు పిండాలి.
అంటే ఆకును పిండి పిండాలా?
అప్పుడు మంచిగా పసరు పిండి ఒక ఎల్లిపాయ వేయాలి. ఒక ఎల్లిపాయ వేసి కొంచెం ఓమ వేయాలి.
వామ.
ఓమ కొంచెం జీడిగింజ వేయాలి. వేసి.
అవును, జీడిగింజ పుండ్లు, జీడిగింజ ఇట్లా రాసినా కూడా పుండ్లు అవుతాయని అంటారు కదా, మరి జీడిగింజ తోటి ఏమన్నా కాదా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఇంకా మంచిది.
ఏం కాదా? నూనెలో మరగబెట్టాలా ఏంది?
మరగబెట్టాలా ఈ మూడు.
అచ్చా, పసర్ని, జీడిగింజని, వామని,
ఈ ఎల్లిపాయ.
గుంటగలగ రాకుని రసాన్ని పిండి అన్ని నూనెలో కరగబెట్టాలా?
మంచిగా మరగబెట్టి చల్లారినాక మంచిగా రుద్దుకోవాలి. ఇట్లా నూనె రుద్దుకున్నట్టు పాయ పాయ.
అంటే మనం అన్ని చేసి నూనెలో మరగబెట్టి ఒక సీసాలో పోసి పెట్టుకోవాలి.
ఇక ఎప్పుడు కూడా పెట్టుకోవచ్చు.
మామూలుగా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదా?
ఏం ప్రాబ్లం ఉండదు.
వామ్మో.
పేర్లు కూడా ఉండదు, పేర్లు ఉన్నా కానీ.
మీరు చిన్నప్పుడు ఎట్లా చేసేవాళ్ళమ్మమ్మ?
చిన్నప్పుడు మా అమ్మ ఏం చేసేదంటే, అప్పుడు కటోరల లెక్క గురుగుల లెక్క ఉండేది. కుమ్మరంలో తల తెచ్చేది. తెచ్చి అప్పుడు కుసుమ నూనె, పల్లి నూనె,
కుసుమ నూనె అంటే ఏంటి?
కుసుమలు ఉంటాయి, అవి పట్టించేది అప్పుడు ఆనాడు పెద్దలు పండించి అలికి శంకరాల వాళ్ళు మంచిగా నూనె పట్టించేది. పట్టించి ఇట్లా మాకు నూనె కాగబెట్టాలంటే గురిగిలో పోసి ఓమా కొంచెం జీడి గింజ, ఒక్క ఎల్లిపాయ వేసి చల్లారినాక మంచిగా ఇట్లా వాపి రుద్దేది మా అమ్మ. రుద్దితే మంచిగా ఎంటికలు నల్లగా అయ్యేది.
లేదమ్మమ్మ, నీ వయసులో ఉన్నప్పుడు ఫోటోలు చూసినా కదా, నీ ఎంట్రుకలు చాలా బాగున్నాయి.
అవును.
ఇప్పుడు అన్ని మేము ఏమంటే అవి పెట్టుకుంటున్నాం, ఉన్న ఎంట్రుకలు కూడా ఊడిపోతున్నాయి.
ఊడిపోతున్నాయి బిడ్డ, శరీరం కూడా ఖరాబ్ అవుతుంది.
ఏందో ఎన్ని చేసినా అంతే అవుతుంది. నెత్తికి అర్ధ చేతికి గుడ్డలాగా, నెత్తికి ఎంత నూనె పూసినా కూడా వేస్టే అయిపోతుంది.
వేస్ట్ అయిపోతుంది.
అర్థం కావట్లేదు అసలు.
జుట్టు కూడా ఊసిపోతుంది.
జుట్టు అయితే నాది ఎంత ఊసిపోయిందమ్మమ్మ, చూస్తున్నావు కదా. ఇగో ఈ రోజు ఆఖరికి తలనొప్పి లేసి ఇగో నీతో నూనె కూడా పెట్టించుకుంటున్నా.
అప్పటి పద్ధతులే బాగుండే బిడ్డ, నెత్తి కూడా.
అవునమ్మమ్మ, ఇప్పుడు నేను గుడ్డు పెట్టుకుంటా, దానివల్ల ఏమన్నా అవుతుందా?
గుడ్డు మంచిదా బిడ్డ?
నేను అది తెల్ల సొన్న ఒకటి పెట్టుకుంటా, మంచిగా కండిషనర్ మంచిగా పనిచేస్తుందని.
మంచిది కాదు.
మంచిది కదా?
మంచిది కాదు. ఇప్పుడు మీరు మా పాత పద్ధతులు చేస్తేనే మంచిగా అవుతారు.
అంటే అన్నిటికీ గుంటగలగ రాకే మంచిది అంటారు.
మంచిది. గుట్టగాడికి రాక ఏమిటికి ఏమిటికి పనిచేస్తారు అంటే, మేము చేనుకు వస్తుంటే ఇట్లా చేయి తెగేది, కర్ర జారొచ్చి అన్ననే చేను నుంచి ఏం చేసేది, అదే పసరు విండ ఆ దెబ్బకు పెట్ట రక్తం కూడా బంద్ అయ్యేది, నొప్పి కూడా కాకపోయింది. చాలా పనిచేస్తుంది అది.
అమ్మా, అయితే మంచిదే అన్నమాట. అమ్మమ్మ, ఇట్లా ఇప్పుడు మీరు తల చూసుకునేటోళ్ళు కదా, పేర్లు చూసుకునేటోళ్ళు కదా చిన్నప్పుడు.
అవును.
మీరందరు ఫ్రెండ్స్ పొలాల్లో అటు ఇటు వెళ్ళినప్పుడు ఇట్లా తలలు చూసుకుంటే ఏమన్నా పాటలు పాడేవాళ్ళ?
ఇక తలను చూసుకుంటే ఏం పాడేది ఇక తోచినట్టు. ఇక నవ్వుకుంటా ఆ ముచ్చట ఒక గిట్లా ఆ చేనులో గిట్లా ఆ పాటేలు గిట్లా అన్నాడు, ఈ పాటేలు అట్లా అన్నాడు.
పటేళ్ళు కూడా ఉంటారా?
అవును, చేనులో కలువ తాడికి పోదాం అక్క గుత్త పెట్టుకుందాం.
అంటే జుట్టును చూసి కూడా పాటలు పాడేటోళ్ళు ఉంటారా? ఏ పాటలు పాడతారు నా అమ్మమ్మ?
ఏం పాటలు పాడేది?
ఇక ఎల్లిపాసి చేసుకొని ఎంత ముద్దుగా వచ్చినావు అమ్మా, ముద్దుగా వచ్చినావు. ఎల్లిపాసి చేసుకొని ఇక ఎల్లిపాసి కావాలి ఇక్కడ విలువరి
అనేవాళ్ళ.
మును పడక కూడా అనేవాళ్ళము. ఏందే అమ్మ నాకు అట్లా అంటారు, మీ మీ ఎటుకలు ఇంత నాకు ఇస్తారా మీరేమన్నా నాకు ఇక అనేది నవ్వేది మస్తు నవ్వేది. మా ఊళ్ళో ఒక అమ్మ ఉండే లక్ష్మమ్మ అని. ఇక వాస్తు.
ఒక పాట పాడు, ఏదన్నా మంచి పాట.
పాట పాడాలనా?
ఎల్లిపాయ అబ్బా, ఎల్లిపాయ జుట్టు మీద ఒక పాట పాడు. ఏమన్నా జుట్టు మీద పాట ఉంటే పాట పాడు. నీకు ఏది వస్తే అది పాడు. తల బాగా నొప్పి లేస్తుంది నాకు. బాగా పెట్టు, నాకు తలనొప్పి తగ్గిపోవాలి దెబ్బకి.
పెడుతున్నా, మంచిగానే పెడుతున్నా. మీరు అన్ని ఏది కొత్తగా వస్తే అదే పెడతారు బిడ్డ. శరీరం ఖరాబు, జుట్టు ఖరాబు, మంచి జుట్టు నాగం చేసుకుంటారు బిడ్డ ఈనాడు మీ పిల్లలు.
మందారా కూడా పెట్టినా కూడా ఏం లాభం లేదు నాకు. అందుకనే ఇక నేనే కొత్తగా చేస్తా ఉంటా అన్ని.
ఇక మీకు ఎట్లా దోస్తే అట్లే చేస్తుర్రు. మేము చెప్తుంటారు బిడ్డ మీరు.
ఇంత అమ్మమ్మ.
మేము మా అమ్మ ఇట్లా కూర్చో అంటే కూర్చోలేదు. మా అమ్మ ఏం చేసేది, దువ్వి ఇక అది కుర్మల కాన కుర్మదారం పట్టుకొచ్చి ఇట్లా ఇట్లా మలిసేది బిడ్డ మా అమ్మ దువ్వి. ఇగో ఇట్లా మంచిగా దువ్వి, ఇట్లా దువ్వి ఇది ఇట్లా మలిసి ఇట్లా కట్టేది మా అమ్మ నాకు.
కొప్పెట్లేస్తావు ఎయ్యి నువ్వు గట్టి గుంజి కొప్పు. తల బాగా నొప్పి లేస్తుంది ఇక కొంచెం పర్వాలేదు ఇప్పుడు కొంచెం. నిజంగా ఇట్లా మసాజ్ చేసుకుంటే భలే ఉంటది కదా.
మా అమ్మ ఇట్లా రుద్దేది.
ఆముదం అయితే ఇంకా బాగుంటది అంట కదా అమ్మమ్మ, నిజమేనా?
అన్నం నూనె కూడా మంచిది మరి.
మంచిది కానీ బంక బంక బాగా ఉంటది.
చిన్నప్పుడు ఇక కొప్పు ఇట్లా కట్టి వేసేది.
అమ్మమ్మ నీకు వంట ఆముదం తయారు చేయడం వచ్చా?
వస్తుంది.
అంటే ఆముదం గింజలు ఉంటే నువ్వు తయారు చేస్తావు నూనెని? అయితే ఇంకేంది మంచిది, ఇంకా ఆముదం గింజలు ఉంటే నూనె తయారు చేస్తావు.
ఇట్లా వేసుకునేది నేను పప్పు.
సరే ఒక పాట పాడు రాదు, నిద్ర వస్తుంది నాకు. ఒక పాట పాడు.
పాడతా. కట్ట కింద కారంటి బాయి, కట్ట కింద కారంటి బాయి, కలవనన్నా వస్తావయాదా, కట్ట కింద కారంటి బాయి, కల్వ వస్తే ఓ మామగారు, కల్వ వస్తే ఓ మామగారు, కాయి కూలి ఎంతార మామ, కల్వ వస్తే ఓ మామగారు, అందరికీ వాటాన ఇస్తే, అందరికీ వాటాన ఇస్తే, నీకు నేను రూపాయి ఇస్తా, అందరికీ వాటాన ఇస్తే, ఒంటి మూట ఓ రాపుగడ్డ, ఒంటి మూట ఓ రాపుగడ్డ, ఎంత గుత్తా పట్టినవురా మామ, ఒంటి మూట ఓ రాపుగడ్డ, ఆలు పైసే కల్లారి లోటు, ఆలు పైసే కల్లారి లోటు, కలిపి గుత్తా పట్టిన యాదా, వాళ్ళు పైసే కల్లారి లోటు.
యాద మీదనా ఈ పాట?
ఆ, యాద మీదనే.
ఎంత బాగుందమ్మమ్మ, పాట మాత్రం సూపర్ ఉంది.
అందరికీ వాటాన ఇస్తే, అందరికీ వాటాన ఇస్తే, నీకు నేను రూపాయి ఇస్తా. అందరికీ వాటాన ఇస్తే, నాకు నువ్వు రూపాయి ఇస్తే, నాకు నువ్వు రూపాయి ఇస్తే, నీ ఒళ్ళు ఏమందురయ్యా, నాకు నువ్వు రూపాయి ఇస్తే, నా ఒళ్ళు ఏమన్నావంటే, నా ఒళ్ళు ఏమన్నావంటే, నాకు నువ్వు చెప్పవయాదా, నా ఒళ్ళు ఏమన్నావంటే.
అమ్మమ్మ, నాకు తెలియక అడుగుతా, తాత ఉన్నప్పుడు కూడా ఇట్లా పాటలు పాడేదానివా నువ్వు?
మస్తు పాడేది.
తాత చూసి నవ్వేవాడా, మురిసేవాడా?
నవ్వేది, అట్లే ఇక. ఏ, ఇది బాగానే పాడుతుంది, దానికి ఆట పాట అంటే సోకు. ఉరికేది మరి.
ఎప్పుడన్నా వినిపించుకునేవాడా పాటలు ఇట్లే నాలాగా?
ఇక లెక్క పెట్టకపోయేది, ఇంట్రెస్ట్ ఉండకపోయేది ఆయనకు. నాకు పాటల మీద మందిలో తిరగాలి అన్న ఇష్టం బాగుండకపోయేది.
సరే ఫ్రెండ్స్, ఎలా ఉంది మా అమ్మమ్మ పాట? బాగుందా? నచ్చిందా? ఇంకా ఎన్నో ముచ్చట్లు ఉన్నాయి చెప్పుకునేటి. ఇక ఇప్పుడైతే తలకు నూనె పెట్టుకున్నా. ఏ అమ్మమ్మ, బాగుంది, తలనొప్పి కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. మన ఫ్రెండ్స్ అందరికి హాయ్ అని చెప్పు.
Hi.
Hi friends. Hi friends, bye friends.
Bye friends.
Bye bye అని తల చలో.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం.
కలుద్దాం.